నమస్తే, S8 news కు స్వాగతం. మొదటి పెళ్లి రోజు సందర్భంగా విజయనగరం నగరపాలక సంస్థ కొత్తపేటలోని శ్రీ సంపత్ వినాయకుని ప్రదీప్ నాయుడు, సిరి సహస్ర సిరమ్మ దర్శించుకుని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ముందుగా ఆలయ నిర్వాహకులు, అర్చకులు వారికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ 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 పైడితల్లి అమ్మవారిని ప్రదీప్ నాయుడు, సిరి సహస్ర సిరమ్మలు దర్శించుకుని పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమలు సమర్పించారు. అనంతరం 4000 మందికి అన్నదాన కార్యక్రమం సంపత్ వినాయకుని గుడి వద్ద ఏర్పాటు చేసి వారు చేతుల మీదుగా అన్న వితరణ చేశారు. ఈ సందర్భంగా చిన్న శ్రీను సోల్జర్స్ ఉపాధ్యక్షుడు తోటవాసు, లావేరు మండలం చాట్ల రమణ, చిన్న శ్రీను సోల్జర్స్ అభిమానులు వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపారు.
There is no doubt that a glamour is there when a female is there. <laughs> See, you are to our club, no doubt that there is a beautiful glamour in the club also. I hope you can know. Your hubby will be supporting you at all aspects, I know it. As we read both of you, and you both are very beautiful and cute couple. And I hope your ఎందుకంటే నిజంగా చెప్తున్నాను, మీరు చిన్న అంటే we knew that you both came to అంటే మీకు
మరి ఇక్కడ అన్నం చాలా దుబారా జరుగుతుంది. మరి ఎంత తింటే అంత వడ్డించండి, అన్నం అనవసరం వేస్ట్ చేస్తున్నారు ప్లేట్లలో.
అమ్మా బయలుదేరండి. వధూవరుల్ని మీ యొక్క ఆశీర్వాదాలు ఇవ్వాల్సిందిగా మరి వేడుకుంటున్నాం. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి అమ్మా తల్లి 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 ఒక్క నిమిషం అమ్మా, అందరికీ భోజనం అంటే కంగారు పడద్దు, ఏం లేదు అమ్మ. చూడండి, 3 టెంట్లు ఉన్నాయి, చాలా ఫ్రీగా ఉంది. 4000 మంది వరకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సంపత్ వినాయక గుడి దగ్గర సుమారు 4000 మంది. దయచేసి గుడివైపు ఎవరు వెళ్ళొద్దు, గుడివైపు తినద్దు. ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న గుడి దగ్గర అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు సింగిల్ గా వడ్డిస్తారు. 3 టెంట్ల్లో ఏర్పాటు చేయడం జరిగింది. 3 కౌంటర్ రైస్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోమ్మా. బాబు.
రైస్ లేదు అక్కడ.